Welcome to Sakshi three T V news. పేదలకు ఉచిత న్యాయ సేవలు అందించే దిశగా సేపూరి న్యాయ సేవ కార్యాలయం ప్రారంభం. కర్నూలు స్థానిక అశోక్ నగర్లో ప్రముఖ న్యాయవాది సేపూరి విజయ్ కుమార్ ఆధ్వర్యంలో సేపూరి లీగల్ సర్వీసెస్ మరియు లా అసోసియేట్స్ పేరిట కార్యాలయం ప్రారంభమైంది.
ఈ కార్యక్రమానికి కేడీసీసీ బ్యాంక్ చైర్మన్ ఎదురుడి వర్ష విష్ణువర్ధన్ రెడ్డి మరియు కోడుమూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ప్రముఖ న్యాయవాది సేపూరి విజయ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, పేద ప్రజలకు సత్వర ఉచిత న్యాయ సలహాలు, సేవలు అందించే దిశగా మా కార్యాలయాన్ని ప్రారంభించామన్నారు. ఇరవై ఐదు సంవత్సరాలుగా న్యాయవాద వృత్తిలో కొనసాగుతూ ఏకపక్షానికి తావు లేకుండా న్యాయానికి పెద్దపీట వేస్తూ పారదర్శకంగా తాను ప్రజలకు న్యాయ సేవలు అందించానని అన్నారు. సివిల్, క్రిమినల్ కేసులతో పాటు ఫ్యామిలీ కౌన్సిలింగ్ కు సంబంధించిన కేసులు కూడా అన్ని వేళలా పరిగణలోకి తీసుకుంటూ ప్రజలకు, ముఖ్యంగా గ్రామీణ ప్రజలకు మా కార్యాలయం ద్వారా అందుబాటులో ఉంటామని అన్నారు. అధికార, రాజకీయ ఒత్తిళ్లకు ఏమాత్రం ఆస్కారం లేకుండా పారదర్శకంగా ప్రజలకు న్యాయ సేవలు అందిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు ఎం మదిలేటి, ఏ శ్రీ రాజశేఖర్, ఎన్ఎం కృష్ణమోహన్, ఎం రాజు, ఏ రాజేష్, ఎం త్రివిక్రమ్, ఎన్ వేణుగోపాల్, బి శివ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు బిఎన్ఎస్ అంతా చేంజెస్ అయినా కూడా దానిపై పూర్తి అవగాహన చేయాలనేది మా ప్రథమ మెయిన్ ఉద్దేశం. నెక్స్ట్ ఆ దిశగా మేము అడుగులు వేస్తాము. మాకు ఒకవేళ
మా దృష్టికి వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా సీరియస్గా యాక్షన్ తీసుకుంటాం.
ఆ కేసు దాదాపు అంటే టూ ఇయర్స్, త్రీ ఇయర్స్ నుండి గడుపుతూనే ఉన్నారు. వాళ్ళ బా వాళ్ళ వాళ్ళ ఉద్దేశం మీ దగ్గరకు వస్తే ఏమైనా సాల్వ్ చేయగలుగుతారా?
ఖచ్చితంగా చట్టము న్యాయపరంగా
ఖచ్చితంగా చేస్తాము. అంటే న్యాయపరంగా ఏమైనా ఉంటే చేస్తాము. తర్వాత ఈ ప్రొసీజర్ ఉంటుంది. డిలే కాబట్టి డిలే జరగడం అనేది కోర్టులో కొంచెం పెండింగ్ కేసులు ఉన్నాయి కాబట్టి డిలే జరుగుతుంది, అది కామన్.
ఈ మధ్య ఈ మధ్యలోనే గంజాయిలో ముద్దాయిలు దొరికినారు పదహారు మంది. ఆ సెక్షన్ పదహారు ముద్దాయికి బెయిల్ రాలేదు, మా అందరూ బెయిల్ వచ్చింది. ఒక లాయరు వేధింపులు వాళ్ళని గురి చేస్తున్నారు. దానిపైన ఏం చేస్తారు మీరు?
వాళ్ళ బాధ్యత.
మా దృష్టికి రాలేదు. వస్తే ఏదైనా చేయడానికి బాధితులు వస్తే మేము ఏదైనా న్యాయం చేస్తాం.
సార్, ఒక సెకండ్ సార్.
అది ఆన్ చేసుకున్నావా?
ఓకే సార్, ఈరోజు మీరు ఆఫీస్ ఓపెన్ చేసిన దాని గురించి కొంచెం చెప్తారా సార్?
సేపూరి లీగల్ సర్వీసెస్ అని ఆఫీసు ఓపెన్ చేసాము.
సార్.
దీంతో లీగల్ టీమ్, మా టీం మొత్తం వర్క్ చేసేదానికి ట్వంటీ ఫోర్ అవర్స్ పారదర్శకంగా న్యాయ సేవ అందించడానికి సిద్ధంగా ఉంటాము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ సిద్ధంగా ఉంటాము.
కర్నూలు జిల్లా మొత్తం కూడా ఆ టీం ఉంటుంది. ఆ టీం నుంచి వచ్చేస్తాం హైకోర్టు వరకు, district court, high court,
అంటే ఏ ఏ కేసులు ఏం చేస్తారు సార్ మొత్తం?
civil, criminal, family matters కంప్లీట్గా అన్నీ.
హ్మ్.
సార్, పెద్ద ఎత్తున మీ ఆదరణ ఉందని తెలుస్తుంది సార్. చాలా వరకు జనాలు బాగా వస్తున్నారు. మీరు ఈ గతంలో ఇంత ఏ- ఏ సేవలు ఎటువరకు చేశారని ప్రజలకి సార్ కొంచెం?
అవును, పేద పేద వర్గాలకు, పేద బలహీన వర్గాలకు మేము అండగా ఉంటాము. ఉచితంగా న్యాయ సేవలు అందించడానికి కూడా సిద్ధంగా ఉంటాము.
సార్ వచ్చినారులేండి.
కోడుమూరు కాన్స్టిట్యుయెన్సీ లీగల్ అడ్వైజర్గా విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో న్యాయ సేవా సదస్సులు కూడా జరుపుతాము.
హ్మ్.
విష్ణువర్ధన్ రెడ్డి, బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో.
ప్రభుత్వం వచ్చి పదహారు నెలలు అయింది కదా, హైకోర్టు ఇంతవరకు బెంచ్ ప్రకటించలేదు.
బెంచ్ బెంచ్ వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది.
ఖచ్చితంగా ప్రకటిస్తాం. లేకుండా మేము న్యాయపరమైన చర్మలు ఇస్తాం.
దానికోసం న్యాయవాదులందరూ పోరాడుతున్నారు.
గతంలో కానీ చెప్పినాడు కదా ఇప్పుడున్న సీఎం గారు.
వచ్చి ఫౌండేషన్ చేసినారు, జరుగుతుంది, వర్క్ జరుగుతున్నాయి. కలెక్టర్ గారు స్థలాలు చూడడం కూడా జరిగింది. హైకోర్టు వచ్చేదానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి. బెంచ్ రావడానికి బెంచ్ రావడానికి పూర్తి అవకాశాలు ఉన్నాయి.
హైకోర్టు బెంచ్ రావడం వల్ల కర్నూలుకి ఇంకా మరింత ప్రాధాన్యత వస్తుందని
ఖచ్చితంగా ఖచ్చితంగా కర్నూలుకు ప్రాధాన్యత పెరుగుతుంది,
కేసెస్ కేసెస్ అంటే ఇద్దరు పోలీసు పబ్లిక్
డెవలప్ అవుతుంది. లీగల్ లీగల్గా విజయవాడ పోకుండా ఇక్కడనే కేసులు అవుతాయి కాబట్టి దూరం కూడా తగ్గుతుంది.
అదే సార్.
అందరికీ బాగుంది
Okay sir.
అంతా న్యాయ సేవ అందించడానికి పారదర్శకంగా, ట్రాన్స్పరెంట్గా న్యాయ సేవ అందించడానికి సిద్ధంగా ఉంటాము. ట్వంటీ ఫోర్ బై సెవెన్ పేదవాళ్ళకు న్యాయం అందించడం మాకు ముఖ్య ఉద్దేశం. పేదలకు న్యాయం అందే విధంగా వాళ్ళకు న్యాయం చేయడం అనేది మా ముఖ్య ఉద్దేశం. ఉచితంగా పేదలకు.
Sir.
మా లీగల్ ట్యా టీ panel
sir. మీరు కొంచెం inter
Trivikram bar vice president Madduleti,
Okay sir.
D V C.
D Y C member Rajesh, Krishnamohan advocate,
sir.
Rajasekhar, ఇదంతా మా panel office associates, Sepuri associates. త్వరలో సేపూరి లీగల్ సర్వీసెస్ అని ఇంకొకటి రిజిస్ట్రేషన్ చేసి లీగల్ ఎయిడ్ అందించడం కూడా జరుగుతుంది. గ్రామాల్లో, ప్రతి గ్రామంలో వాళ్ళకున్న సమస్యలు ఏమి, వాళ్ళ వాళ్ళకున్న రైట్స్ ఏమి, ఫండమెంటల్ రైట్స్ ఏమి అనేది తెలియజెప్పి వాళ్ళ హక్కులు కాపాడుకోవడానికి మేము వాళ్ళకి న్యాయ సేవ అందిస్తాం.
ఈ- మీ ఆఫీస్ ఓపెన్ అనేది చాలా వరకు జనాలు విపరీతంగా వచ్చారని అర్థమవుతుంది సార్. మీకు ఇంత ఆదరణ దానికే ముందుగా మీరు ఏమన్నా ఆ, ప్రజలకి మంచి చేశారు?
మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్స్ చాలా చేసినాము, జనాలకు సేవ చేసినాము. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయింది ప్రాక్టీస్ కాబట్టి ఈ కేసులు కూడా చేసినాం. నిన్న జరిగిన bus accident, bus incident
bus recent
అవును.
చిన్నటెక్కుడు దగ్గర, నేను ఈ సంవత్సరమే ఆ బస్సు ట్రావెల్స్ మీద కేసు కూడా వేసినాము. మేము కేసు వేసి గెలిచినాము. మా టీంతో కేసు గెలిచినాము.
Sir sir sir.
వాళ్ళ తప్పిదం ఉంది, వాళ్ళ నెగ్లిజెన్స్ ఉందనేది మేలో జడ్జిమెంట్ కూడా వచ్చింది కాపీ.
Okay sir.
ఇట్లా న్యాయ సేవలు అందిస్తూ ఉన్నాం మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి.
రాబోయే రోజుల్లో ఏమైనా పొలిటికల్ ఎంటర్ అవుతున్నారా సార్?
ఇంకా ఏమనుకో
ఏమనుకోలేదు, పొలిటికల్గా ఏం లేదు. పొలిటికల్ లీడర్స్కి లాయర్ నేను.
చాలామంది అంటే ఇప్పుడు ఫ్యామిలీ కౌన్సిలింగ్స్ ఇవన్నీ కూడా ఏమైనా ఏర్పాటు చేస్తున్నారా సార్? అదే.
ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఉంటుంది,
హ్మ్.
అన్నీ జరుగుతాయి. Real estate, civil, criminal litigations అన్నీ ఉంటాయి.
రీసెంట్గా litigation problems అన్నారు. రీసెంట్ సుధాకర్ గారి కేసు ఎమ్మెల్యే మొన్న పోస్కొచ్చి కోర్టు
పోక్సో చట్టంలో మొన్న రీసెంట్గా
సుధాకర్ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్యే సుధాకర్.
మాజీ ఎమ్మెల్యే సుధాకర్ను కూడా అరెస్ట్ చేయడం జరిగింది.
అదే సార్.
ఇట్లాంటి ఇన్సిడెంట్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి ప్రజల ఆదరణ మాకు బాగా ఉంది.